హలో అందరికీ, ఎలా ఉన్నారు? పోహ దోశ చూడండి ఎంత బాగున్నాయో. పోహ వేసి చేస్తే చాలా మృదువుగా చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఒక కప్పు మినప్పప్పు, 2 కప్పులున్నర రైసు, పావు స్పూను మెంతులు, అలాగే హాఫ్ కప్పు దొడ్డు అటుకులండి. మొత్తం ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక 6 గంటల సేపు అయితే నానబెట్టి పెట్టుకోవాలి. నేను మధ్యాహ్నం 12-1 నానబెట్టి పెట్టుకున్నాను. రాత్రి 7 గంటలకైతే మిక్సీ పట్టాను. మొత్తం దోశల పిండి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. మిక్సీ పట్టే వీడియో అయితే రాలేదండి. మంచిగా తెల్లవారేసరికి చక్కగా పొంగింది. చూసారు కదా ఎంత బాగుందో, పిండి ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. మంచి స్పాంజీ స్పాంజీలాగా కనిపిస్తుంది కదా. దోశలు కూడా అంతే బాగుంటాయండి. దోశలకి మాకు ఓన్లీ పల్లి చట్నీ, ఇడ్లీ కానీ దోశ కానీ వడ కానీ ఏదైనా రొటీన్గానే అండి. ఎప్పుడు పల్లి చట్నీనే కావాలంటారు. కొబ్బరి వేనియరు, పుట్నాలు కూడా వేనియరు. పల్లీలు ఒక కప్పున్నర పల్లీలు తీసుకొని చక్కగా వేయించుకొని అందులోకి 2 టమాటా, 10 పచ్చిమిర్చీలు, కొంచెం ఆయిల్ వేసి చక్కగా మగ్గనిచ్చాను. మగ్గిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి పల్లీలు వేసేసుకొని, అలాగే మనము ఉడికించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టొమాటోలు కూడా వేసేసుకొని అందులో ఒక స్పూను జీలకర్ర, అలాగే రుచికి సరిపడే అంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. చట్నీ నా రొటీన్గా అందరు చేసేదే కదా, ఇది కాంబినేషన్ అయితే ఇదే అండి. ఉంటే అల్లం చట్నీ అయినా చేస్తాను. అల్లం చట్నీ చేద్దామంటే అల్లం కూడా లేకుండే, అందుకని ఓన్లీ పల్లీ చట్నీ మాత్రమే చేశాను. ఇలా మొత్తం వేసేసుకొని మంచిగా కొంచెం వాటర్ పోసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసేసుకొని తాలింపు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మాకు తాలింపు వేసుకోవడం అయితే బాగా అలవాటు. చాలామంది ఆయిల్ వేసి ఫ్రై చేసాం కాబట్టి తాలింపు అవసరం లేదనుకుంటారు, కానీ మాకు తాలింపు వేసుకుంటాం ఖచ్చితంగా. టమాటాలు ఫ్రై చేసిన ప్యాన్లోనే ఇంకొంచెం ఆయిల్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి ఒక 4, ఒక స్పూను మినప్పప్పు, 5 వెల్లుల్లిపాయలు కొంచెం దంచుకొని వేసుకుంటున్నాను, కరివేపాకు, కొంచెం పసుపు అన్నీ వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇందులో మినప్పప్పు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. ప్రతి తాలింపులో చట్నీలలో అయితే కంపల్సరీ వేస్తాను. టొమాటో చట్నీ, పుదీనా చట్నీ, దేనిలోకైనా మినప్పప్పు మంచి అరోమా వస్తుందండి ఫ్రై అవుతూ ఉంటే. కాబట్టి ప్రతి దాంట్లో వేస్తాను. ఇందులో కూడా వేసుకొని కలిపి చట్నీ ప్రాసెస్ అయితే పక్కన పెట్టేసుకొని, ఇంకా తర్వాత మనం దోశ వేసుకోవడానికి ప్యాన్ తీసుకొని, ప్యాన్ కొంచెం వేడైనాక కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్యాన్ కూడా పాతగా అయిపోయిందండి, తీసేయాలి. ప్యాన్ షాప్ వెళ్దామంటే అసలు కుదరట్లేదు ఎప్పుడు.
ఎవరు మా అబ్బాయి కానీ మా వారు కానీ ఇంట్లో ఉండట్లేదు. ఉంటే వాళ్ళు తీసుకెళ్తానే బయటకు వెళ్తాము కాబట్టి కొంచెం టైం కూడా ఉండట్లేదు. ప్యాన్ కూడా కొంచెం ఖరాబ్ అయిపోయింది, కొత్త ప్యాన్ తీసుకోవాలి. ఇందాక మంచి పొంగి ఉన్న పిండి, నేను వాటర్ కూడా ఏం కలపలేదు. నైటే సాల్ట్ కూడా కలిపి పెట్టాను కాబట్టి సాల్ట్ కూడా ఏం కలపలేదు. ఇప్పుడు మంచిగా దోశలు కొంచెం లావుగానే వేసుకుంటే చాలా బాగుంటాయండి పోహా దోశలు. చక్కగా వేసుకొని తిప్పేసుకోవాలి. కొంచెం ఆయిల్ లేదంటే నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. నేను నెయ్యే వేస్తున్నాను. నెయ్యి ఒకవేళ అవైలబుల్గా లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మంచి కలర్ వచ్చే వరకు ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకోవైపు ఖచ్చితంగా తిప్పుకోవాలండి పోహా వేసినప్పుడు. నార్మల్గా పోహా వేయకపోతే వన్ సైడ్ కాలినా సరిపోతుంది, కానీ పోహా వేసాం కాబట్టి రెండు వైపులా కొంచెం కాల్చుకుంటేనే బాగుంటుంది. అన్ని దోశలు కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మెత్తగా చాలా బాగున్నాయి. దానికి పల్లి చట్నీ పెట్టుకొని తింటే చాలా సూపర్గా నోట్లో పెడితే కరిగిపోయేంత బాగున్నాయండి. అందరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.